మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా IDOC కార్యాలయంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆధ్వర్యంలో జరిగిన జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ కేంద్ర ప్రభుత్వ పథకాలపై సమీక్ష సమావేశ కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ ఈటెల రాజేందర్ గారు, జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రు గారు, శాసనసభ్యులు మర్రి రాజశేఖర రెడ్డి గారు, కేపీ వివేకానంద గారు, బండారి లక్ష్మారెడ్డి గారు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పోచంపల్లి 40 కోట్లు వచ్చినాయి. అట్లా 3 రూపాయల 45 కోట్లు వచ్చినాయి. చాలా మటుకు చెర్లకు డ్రైనేజ్ వాటర్ వచ్చి చాలా కలుషితమైపోయింది. చిన్న చిన్న కుంటలు కానీ చెర్లు కానీ అవి గబ్బులేసిపోతుంది. దయచేసి ఇప్పుడు వచ్చిన డబ్బులల్లా మెజారిటీ చెర్లల్లో డ్రైనేజ్ పోకుండా బైపాస్ చేసే సిస్టంలో జర ఎక్కువ ఖర్చు పెట్టాలని మా కమిషనర్లు కూడా అందరు ఉన్నారు కాబట్టి నా రిక్వెస్ట్.
తప్పకుండా సార్, ఏసీఎల్బి గారు ప్రత్యేకించి దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తారు.
కలెక్టర్ గారు, మా దగ్గర 11 చెరువులు ఉన్నాయి సార్. ఈ 11 చెరువులలో ఏంటంటే అన్ని కేసులు ఉన్నాయి. అంటే మురుగునీళ్ళు డైవర్స్
రాస్తున్నాము. బట్ మనకి యాక్చువల్ బెనిఫిషరీస్ మీకు స్టేట్ లో ఉన్నాయే బెనిఫిషరీస్ సార్. వీళ్ళలో ఈ మెంబర్స్ కి ఆ అమౌంట్ కి మనం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ట్యాప్ చేసుకుంటూ ఉంటాం sir.
I agree sir, but at the same time ఇప్పుడు వృద్ధాప్య ఇప్పుడు 11 పారామీటర్స్ స్టేట్ గవర్నమెంట్ పెట్టిండొచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ పారామీటర్స్ని మనం తీసుకున్నప్పుడు వృద్ధాప్య అంటే ఏజ్, అంటే ఆ ఏజ్ గ్రూప్లో కూడా తీసుకున్నప్పుడు మీరు 840 ఉన్నది, ఇక్కడికి వచ్చేటప్పుడు 2690 దీంట్లో ఉంది. ఇదన్నా మ్యాపింగ్ కావాలి కదా.
అంటే డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి సార్, పంపించడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. They are to accept these additional beneficiaries.
ఆ డీటెయిల్స్ దొరుకుతాయా సార్ మీరు పంపించినవి మాకు?
ఎమ్మెల్యే గారు, మనకు బిలో పావర్టీ లైన్ అర్బన్ ఏరియాలో 2 లక్షల రూపాయల లోపు ఉన్న తర్వాత రూరల్ ఏరియాలో 1,50,000 రూపాయలు యాన్యువల్ ఇన్కమ్ వాళ్ళకు ఉంది. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే అసలు జనరల్గా కూడా ఏంటంటే most of the welfare activities are implemented by states, most of the welfare. For example ఇవాళ మీకు రైస్ ఉంది. రైస్లో మన పారామీటర్ ప్రకారంగా 85 లక్షల మంది మనం బిలో పావర్టీ లైన్ కింద, వేరే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ నామ్స్ ప్రకారంగా 54 లక్షల మంది మాత్రమే. అయితే ఏం చేస్తాం మనం అంటే తీసుకుపోవాలి, మాకు కొంత బిలో పావర్టీ లైన్ ఎక్కువ ఉన్నారు, మీరు మాకు ఇచ్చేది సరిపోతుంది అంటారు. డిఫరెంట్ క్లాసిఫికేషన్ పరంగా డిఫరెంట్ చేయాలి తప్ప ఇది ఇప్పుడు జిల్లాల పరంగా ఉండదు. ఇక జిల్లాల పరంగా ఏంటంటే వీళ్ళు ఇప్పుడు దీని కూడా 3 రకాలు మీరు పెట్టారు. 75 సంవత్సరాల వరకు ఒక రకం, 79 సంవత్సరాల వరకు 200 రూపాయలు, 79 సంవత్సరాలు దాటితే 300 రూపాయలు అని ఏదో అట్లా ఉన్నాయి అన్నీ. ఇవన్నీ ఏంటంటే ఆ ఇచ్చిన అన్నా పర్ఫెక్ట్గా యూజ్ అవుతున్నాయని సమస్య.
మీరు చెప్పింది కరెక్టే ఎంపీ గారు. నేను అడిగేది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క పారామీటర్ తీసుకుందాం, వికలాంగులది. వికలాంగులది ఐడెంటిఫైడ్ బై బోత్ ఎండ్స్ కదా. ఇప్పుడు ఈ అన్న రెండు మ్యాప్ కావాలి కదా యూనియన్ గవర్నమెంట్కి మనకు. సరే, వేరే దాంట్లో వేరే దాన్ని యూనియన్ గవర్నమెంట్ నంబర్ తోటి మ్యాపింగ్ అయితే జరగాలి కదా.
అంటే యూనియన్ గవర్నమెంట్
రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే మాకు రియలిస్టిక్గా గింత గింత పోలియోల మీద గింత గింత హ్యాండిక్యాప్, రియలిస్టిక్ హ్యాండిక్యాప్ ఉన్నారని చెప్పి రిప్రజెంట్ చేసుకుంటారు. అవన్నీ ప్రాసెస్ కాదు, ఇది సబ్జెక్ట్ కాదు, ఇది మన సబ్జెక్ట్. ఇది జిల్లాలో వచ్చిన టార్గెట్ ప్రకారంగా మనం ఇచ్చే ఇప్పుడు 5,000 మందికి మనం ఇస్తున్నాం.
కుందుపల్ల కదా ఈ చీర్యాలలో అలాట్ చేశారు, కీసరలో అలాట్ చేశారు. అక్కడ కరెంట్ లేదు, కేటీఆర్ కట్ చేసింది. ఒక 6 లక్షల రూపాయలు మీ దాంట్లోకి వెళ్ళి కట్టాలన్నారు. అది కడితే అది ఒకటి కంప్లీట్ అయింది సార్. వాళ్ళు నా ఇంటి ముందర వచ్చి కూర్చుంటారు సార్, పండుగల నాడు వచ్చి కూర్చుంటారు. మాకు కరెంట్ లేకపోతే చిన్న చిన్న విషయం. చీర్యాలు ఒకటి, కీసర ఒకటి, తుర్కపల్లి సార్,
ఈపీఆర్ ఉన్నారా? చీర్యాల మీదే కదా కట్టింది? చీర్యాల ఈఆర్ఎంబి. ఓకే, ఈఆర్ఎంబి ఉన్నారా? ఓకే, పీడి హౌసింగ్ గారు ఉన్నారు.
తుర్కపల్లి.
అంటే మనకి కొత్తగా మీరు తమకు తెలుసు, గత 10 ఏళ్ల నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ లేదు మనకి సపరేట్గా. బట్ ఇప్పుడు మళ్ళీ రివైవ్ అవుతుంది. పీడి హౌసింగ్ గారు ఒక వన్ వీక్ బ్యాక్ జాయిన్ అయ్యారు. So from now onwards all housing request he will take care of it. Okay, he will coordinate with all departments to provide. ఇప్పుడు మనకి ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ గారు చెప్పినట్లు కూడా అక్కడున్న పబ్లిక్ కమ్యూనిటీస్ ఏమైతే కామన్ కమ్యూనిటీస్ కావాలో అవి కూడా పీడీ హౌసింగ్ గారు మనకి జిహెచ్ఎంసీ అయితే జిహెచ్ఎంసీ, లేకపోతే ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్తో అండ్ అదర్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసి they will take it to logical end.
ఒక్క సెకండ్ సార్.
చేసింది, కొందరు అలొకేషన్ చేసింది, కొందరు అలొకేషన్ చేసిన వాటిల్లో వేరే వాళ్ళు ఉన్నారు. అదొకసారి అది సార్ట్అవుట్ చేయండి. ఎవరికైతే చెందాలో రియల్ బెనిఫిషరీ ఎవరు చెందలేదో ఒకసారి ఎన్షూర్ చేయండి. రెండోది, అక్కడ 4 రకాల సమస్యలు ఉన్నాయి కలెక్టర్ గారు. ఒకటి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఇంకా కొంతమందికి రాలే. లేదా టెంపరీ సంపన్న మీద వాళ్ళకి ప్రొవైడ్ చేసి వాళ్ళకు డ్రింకింగ్ వాటర్ సప్లై. ఎందుకంటే మీరు 4,000 కుటుంబాలు, 5,000 కుటుంబాలు వాళ్ళు పొద్దున్న లేచి పనులకు పోతే
గవర్నమెంట్ అండ్ మేడ్చల్, మిగతా 5 నియోజకవర్గాలు మొత్తం కూడా జిహెచ్ఎంసి అధికారులతోటే కనెక్టెడ్ అయి ఉంది.
కలెక్టర్ గారు నాకు తెలిసిన మేరకు whether it is GHMC or corporation or municipality or government, everything మీరు మీ పరిధిలో ఉంటాయి, మీ రివ్యూలో ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ అల్టిమేట్గా కంట్రోల్ చేయాల్సింది, కలెక్షన్ చేయాల్సిందంతా మీ కింద ఉంటుంది.
కాబట్టి మీరు అన్నట్టుగా ఏ మీటింగ్ అయినా కూడా, ఏదో ఒక మీటింగ్ అయినప్పుడు వాళ్ళు కూడా పిలిపి ఇట్లాంటి సమస్యలు కొంచెం పరిశీలించుకునే ఆస్కారం ఉంది. నా సూచన ఏంటంటే, నాకు తెలిసి మీ దగ్గర ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అన్ని మున్సిపాలిటీలకు స్టాంప్స్ డ్యూటీ వచ్చింది ఉన్నది కాబట్టి మీరే అన్నిటి కేపీఐ చేసి ఒక మంచి ఏజెన్సీ పెట్టి స్టడీ చేయించి ఈ స్వచ్ఛ భారత్, నేను కూడా అర్బన్ మినిస్టర్ గారికి అక్కడ స్వచ్ఛ భారత్ కింద మాకు కొన్ని నిధులు ఇవ్వమని చెప్పి పార్లమెంట్లో నేను కూడా చర్చ పెడుతున్నా, నేను పర్సూ చేస్తాను. కానీ అవి వచ్చే లోపు మీకు ఇక్కడ ఒకటి ఉంది. రెండవది ఏంటంటే మీకు డిఎంఎఫ్టీ కూడా ఉండి ఉండాలి. నాకు తెలిసి ఇక్కడ కాంక్రీట్ మిషన్ బాగానే ఉంటాయి కదా, ఇక్కడ ఆర్టీసీ లేవా డబ్బులు?
66 కోట్లు ఉందన్న ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టారు 66 కోట్లు. మేము ఒకసారి అడిగితే ఫండ్ ఇయ్యరా అంటే చూద్దాం తర్వాత మాట్లాడదాం.
ఇప్పుడు మల్లారెడ్డి అకౌంట్ పోతుందో నా అకౌంట్ రావు, కానీ మీరు ఉంటే మీ దగ్గర మీకు కూడా పోయేది కాదు కదా, ఉంటే కనుక ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే అడ్రస్ చేయండి అని అంటున్నా. ఎక్కడున్నా మళ్ళీ వస్తూనే ఉండే రెగ్యులర్గా డిఎంఎఫ్టీ మళ్ళీ వస్తూనే ఉంటాయి కాబట్టి ఆ పని చేయండి.
హోల్డ్స్ ఉన్నాయి. వీళ్ళందరికీ మనం ఉన్న ఇందిరమ్మ ఇండ్లు లేకపోతే ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ స్కీమ్ ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు ఇక్కడ వీళ్ళు గెటింగ్ స్టక్ ఎక్కడ అంటే మా ఈ సుమారు 27,000 ఇండ్లలో 20,000 ఇండ్లకు ఐదర్ వక్ఫ్ ప్రాపర్టీ కింద ఉంది, లేకపోతే ఎండోమెంట్ ల్యాండ్ కింద ఉంది, లేకపోతే యుఎల్సి కింద ఉంది, భూదాన్ కింద ఉంది, ఎఫ్టిఎల్ కింద ఉంది, నోటరీ ల్యాండ్స్ ఉంది, గ్రామ కంఠం కింద ఉన్నది, ఉదాహరణకు మా ఓల్డ్ మల్కాజ్గిరి అట్లాంటివి. ఇవన్నీ కూడా ప్రాబ్లం ఏమవుతుందంటే మళ్ళీ నెట్ జీరో వస్తుంది. ఆడ ఇండ్లు ఉంటున్నాయి, వాళ్ళకి ఏం ఇచ్చే పరిస్థితి, ఎందుకంటే కనీసం 40 గజాలు 50 గజాలు సొంత జాగా ఉండాలా, డాక్యుమెంట్ ఉండాలని చెప్తున్నారు. దీన్ని దయచేసి మీరు కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఎంపీ గారు తీసుకెళ్ళాలి, అదేవిధంగా కలెక్టర్ గారు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇంతమంది పేదలకు మళ్ళీ 5 లక్షలు ఇచ్చే పరిస్థితి ఉండకుండా పోతుంది. ఎందుకంటే మళ్ళీ మీకు జాగా లేదు కాబట్టి you are disqualified అంటున్నారు. దీని గురించి ఏమైనా చర్యలు తీసుకున్నారా, తీసుకోబోతారా, లేకపోతే ఏమైనా ఎస్కలేట్ చేస్తారా సార్?
జాగా ఉండాలి అని కండిషన్ అయితే ఏం లేదు మనకి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా. ఓన్లీ ఏంటంటే ఉందా లేదా అన్నది మాత్రమే మనం ఇప్పుడు కలెక్ట్ చేస్తున్నాము. లేని వాటన్నిటి కూడా will represent to government to take action.
ఇప్పుడు వాళ్ళు ఏ ల్యాండ్ ఉన్నా సరే ఇస్తారా సార్ అది?
అది ప్రభుత్వానికి ప్రస్తుతం మనకున్న గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళన్నీ మనకి ఫ్యాక్ట్స్ గ్యాదర్ చేయమన్నారు, చేస్తున్నాం. వాళ్ళకి ఏ ల్యాండ్ ఉన్నా కూడా ఆ డీటెయిల్స్ మనం ప్రభుత్వానికి చెప్తున్నాం. ప్రస్తుతం ఆల్రెడీ మన దగ్గర 95%, 93% సర్వే అయిపోయింది నిన్నటి వరకు. మన జిల్లాలో. సో ఆ ఫ్యాక్ట్స్ ప్రకారం ప్రభుత్వం now will take a decision. We will also represent your concerns to the government.
Metro phase 2 కింద ఒక 84 ఇండ్లు సర్దార్ పటేల్ నగర్లో పోయినాయి సార్. వీళ్ళకు ఇలా డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని ప్రామిస్ చేసిండ్రు. అప్పుడు గౌరవ ఎంపీగా ఉన్న మల్లారెడ్డి గారు రిప్రజెంటేషన్ ఇచ్చారు. తర్వాత ప్రతి సందర్భంలో ప్రతి ఒక్క ప్రజానాయకుడు, అక్కడి నుంచి ఎన్నికైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి ఇస్తున్నారు. బట్ ఈ మెట్రో ఫేజ్ 2 మొన్న చర్లపల్లిలో నరేంద్ర మోడీ గారు ఇనాగ్రేట్ చేశారు కదా, అదే లైన్ పోతుంది. దాని కింద 84 ఇండ్లు వాళ్ళకి కోల్పోయినారు. వాళ్ళకి ఇంతవరకు కూడా ఎక్కడ మనము ఏ రకమైన ఫెసిలిటేషన్ చేయలేదు. ఇది మీకు కూడా నేను 2-3 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాను సార్. ఇది.
ఈ హౌసింగ్లో కలెక్టర్ గారు ఇక వారు చెప్పిన దాన్ని బట్టి నేను నాకు కూడా వచ్చిన రిపోర్ట్స్ బట్టి జిహెచ్ఎంసీ డబ్బులు ఇచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఆలోచన నాకు తెలిసి జిహెచ్ఎంసీ మిగతా డబ్బులు ఇచ్చింది కాబట్టి జిహెచ్ఎంసీ నుంచి అలొకేట్ చేస్తారు, ఎక్కడెక్కడి నుంచి అలొకేట్ చేస్తారు. సరే.